నమస్కారం అండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నమస్కారం. చెప్పేది ఏంటంటే, మనము ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాలు బట్టి జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందు క్యాంటీన్ ఉంది, శేర్లింగంపల్లి. శేర్లింగంపల్లి క్యాంటీన్ ముందు ఇప్పుడు రీసెంట్గా వాళ్ళు ఏదో మహిళా శక్తికో ఏదో ఇచ్చుకుంటూ ఇది మొత్తం తీసేస్తామంటున్నారు. తీసేదాని గురించి ఏమి ఇబ్బంది లేదండి. ఈమెకు అసలు బతుకు తెరువు ఏం లేదు. ఈమెకు మాట్లాడడానికి కూడా సరిగ్గా రాదు. ఈమె తరపున నేను మాట్లాడుతున్నాను, నేను ఈమె అల్లుడిని. సో కొద్దిగా ఏమాత్రం కొద్దిగా అట్లీస్ట్ ఇందిరమ్మ ఇల్లు ఏదన్నా ఈమె కనకరిస్తే ఆమె ఏదో ఆమె బతుకు తిరుగు మీరు ఇచ్చే పెన్షన్తో ఆమె బతు బతికిపోతుందండి. దయచేసి ఇది ఒక సాయం చేయండి. నేనేమన్నా చేద్దామన్నా నేను కిరాయి ఇంట్లో ఉంటున్నా, నలుగురు ప పడుకుంటే ఐదో వాళ్ళు రానికి కూడా లేదు. అదే అది ప్రాబ్లం అండి, వేరే ఏం లేదు. ప్లీజ్ అండి, దయచేసి ఏమన్నా సాయం చేయండి.
ముప్పై సంవత్సరాలు బట్టి ఏడనే ఉన్నా సార్. నా బతుకు తెరువు అంత ఏడనే ఉన్నా సార్. ఇల్లు లే, ఏమి లే, ఏదీ లేదు సార్ నాకు. దీన్ని పట్టుకునే ఉండా. వాళ్ళే తీసుకొచ్చారు, ఇక్కడ వదిలేశారు. అడవిలో అన్నా కూడా నేను అడవిలో కూడా పెట్టాను సార్. ముప్పై సంవత్సరాలు అయ్యింది సార్. నాకు ఏదైనా ఆదరవు చూపింది సార్. ముఖ్యమంత్రి గారికి కూడా నేను నమస్కరించి చెప్తున్నా.